మళ్ళీ పంజా విసురుతున్న కరోనా మహమ్మారి. ఈ మహమ్మారి అయితే ఎప్పుడు పోతుందో ఏం కథనో అర్థమవుతలేదు. చూద్దాం ఇంకా ఎలా ఉందో. ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఎనిమిది దేశాలు విస్తరించిన జేఎన్ వన్ వేరియంట్ ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఎనిమిది దేశాలు వచ్చేసిందండి. అంటే లాక్డౌన్ గిట్ట వచ్చే అవకాశం ఉందేమో చూద్దాం మరి. ఈ విస్తరిస్తున్న వేరియంట్ చాలా ప్రమాదకరంగా వ్యాప్తి అయితే చెందుతుంది. చూద్దాం.
దొంగ అడిగినావా పొద్దున్నే బట్టలు వేసుకున్నాను.
సింగా సింగపూర్లో చాలా ఉధృతంగా వ్యాపిస్తున్న కొత్త వేరియంట్. సింగపూరు చాలా ఎక్కువ దూరం లేదు, మన తెలంగాణకు దగ్గరలోనే ఉంది. అక్కడ కూడా ఇవి ఈ కరోనా చాలా విదృ విస్తృతంగా వ్యాపిస్తుంది. వారం రోజుల వ్యవధిలో యాభై ఆరు వేల కేసులు నమోదు. బహిరంగ ప్రదేశాల్లో మాస్కు తప్పనిసరి చేసిన సింగపూర్. కేసులు మరిన్ని పెరిగితే లాక్డౌన్కు సిద్ధమవుతున్న సింగపూర్. మలేషియాలో ఇప్పటి వరకు ఇరవై వేల కేసులు నమోదు. ఈ విధంగా అయితే కేసులు వస్తున్నాయి. మరి ఏం చేయాలో అర్థమవుతలేదు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.